అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈరోజు వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మనం అమ్మవారి ఒక అద్భుతమైన కథను వినబోతున్నాం. ఈ కథను విన్నవారికి రేపటి నుంచి జీవితంలో అద్భుతమైన మార్పు అనేది వస్తుంది. మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి కోరిక ఆ తల్లి ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇక ఆ కథను చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జ్యోతిష్యుడి దగ్గర జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. జ్యోతిష్యంలో మంచి అనుభవం ఉన్న గురువుగారు కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా దానికి సొల్యూషన్ అయితే తప్పకుండా చూపిస్తారండి. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతుంది, వీసా ప్రాబ్లమ్స్, అలాగే రియల్ ఎస్టేట్లో ప్రాబ్లమ్స్, వాస్తు దోషాలు, జాతకంలో దోషాలు, జాతకం దోషాల వల్ల పెళ్ళి ఆలస్యం అవుతుంది, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే అన్నిటికీ కూడా గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. మీరు చేయవలసింది స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయటం. ఒకసారి మీ ప్రాబ్లమ్ని గురువుగారి ముందు పెట్టారంటే ఆ ప్రాబ్లం తీరిపోయినట్టేనండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేశారంటే గురువుగారు అన్నీ కూడా వివరంగా తెలుసుకొని మీ సమస్య అయితే మాత్రం పరిష్కరించబడుతుంది. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా చేస్తారండి. నేను చెప్పించుకొని నాకు జాతకం బాగా చెప్పారు, నా ప్రాబ్లం తీరింది అన్న తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లంని అయితే సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఒక అమ్మవారి మహిమ గల ఒక కథని మీతో షేర్ చేయబోతున్నానండి. ప్రతిరోజు కూడా అమ్మవారి సందేశాలు చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే అమ్మవారి కటాక్షంతో మనకు ఆ తల్లి ఆశీర్వాదం ఎలాగైనా దొరుకుతుంది అనే దానికి ఒక అద్భుతమైన మహిమగల కథ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇక మనసు పెట్టి ఆలకించి ఈ అమ్మవారి కటాక్ష కథను వినండి. ఊరి చివర ఒక చెరువు ఉంది. ఆ చెరువు గట్టున ఒక పెద్దింటి అమ్మాయి ప్రకృతి అందాలను చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ అలాగే ఉంది ఆ అమ్మాయి. ఆమె అక్కడ నుంచి మంచినీరు తీసుకుపోవటానికి వచ్చిందట. అయితే ఆ ఊరిలో ఒక గాజులమ్మే అతను ఉండేవాడు. అతను ఊళ్ళో వాళ్లకు గాజులు వేస్తూ ఉండేవాడు. గాజులు వేయించుకున్న వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకునేవాడు, లేదంటే జొన్నలు, వడ్లు, బియ్యం ఇలా ఇచ్చినా కూడా తీసుకునేవాడు. లేని వాళ్ళు ఒక్కొక్కరు ఇవ్వకపోయినా ఏమీ అనేవాడు కాదు. ఆ అమ్మవారికే వేశానని అనుకునేవాడు ఆ గాజులమ్మే అతను. చాలా మంచి వ్యక్తి. అతనికి అమ్మవారంటే కూడా చాలా ప్రీతి. ఎప్పుడు కూడా అమ్మవారిని తలుచుకునేవాడు. అతన్ని అందరూ కూడా దుర్గాదాస్ అని పిలిచేవారు.
ఆ రోజు సాయంత్రం గాజులు అమ్మే అతను ఇంటికి బయలుదేరాడు. దారిలో చెరువు గట్టున ఉన్న అమ్మాయిని దుర్గాదాస్ని పిలిచింది. అతను వచ్చి తన గాజుల మూటను విప్పి ఆమెకు గాజులు చూపించాడు. అమ్మా, ఇందులో చాలా రకాల గాజులున్నాయి. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులు కూడా ఉన్నాయి. ఏ రంగు గాజులు వేయించుకుంటావమ్మా, నీకు ఏ అంటే ఇష్టం అని అడిగాడు గాజులు అమ్మే అతను. ఆమె కూడా అలాగే వేయించుకుంది. మూడు రంగులు వేయండి, నాకు చాలా ఇష్టమని ఎరుపు, ఆకుపచ్చ, పసుపు మూడు రంగులు కలిపి మరీ వేయించుకుంది ఆ అమ్మాయి. చూడటానికి పెద్దింటి అమ్మాయిలాగా కనిపిస్తున్న ఆమె దగ్గర డబ్బులు లేవు. దుర్గాదాస్ గాజుల మూట సర్దుకొని, పర్వాలేదులేమ్మా, డబ్బు లేకపోతే ఏమీ పర్వాలేదులే అని బయలుదేరేశాడు. ఆమె అతన్ని ఆపి, నువ్వు నాకు గాజులు వేశావు కాబట్టి డబ్బులు తీసుకోకపోతే ఎలా అండి అని చెప్తుంది. అయితే నీ కాడ లేవు కదమ్మా, ఏం చేస్తాం, పర్వాలేదులే తల్లి అంటాడు. కానీ ఆమె ఊరుకోదు. మీరు ఒక పని చేయండి, పక్క ఊరిలో శివాలయం పక్కనే మా నాన్నగారి ఇల్లు ఉంది. ఆయన దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, వాటికి డబ్బులు మిమ్మల్ని అడిగి తీసుకోమంది అని చెప్పండి. మా నాన్నగారు నాకు మాటలు లేవు, మా నాన్న నాతో మాట్లాడడు, నేను ఆయనతో మాట్లాడను, మా ఇద్దరికీ మాటలు లేవు, ఆయన నాకు అసలు కూతురే లేదు అని కూడా అంటాడు. అది మీరు పట్టించుకోవద్దు. మీరు నాకు గాజులు వేశారు కాబట్టి డబ్బులు ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడు మా నాన్నగారితో ఆయన ఒప్పుకోకపోతే మీరు ఇలా చెప్పండి, మీ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరణి ఉంటుంది, అందులో ఒక నాణ్యం కూడా ఉంటుంది, అది ఇవ్వమంది అని కూడా చెప్పండి, ఇంకా ఆయనకు అర్థమవుతుంది అని చెబుతాడు చెబుతుంది ఆ అమ్మాయి గాజులతంతో. దుర్గాదాస్ కూడా సరేలే అని నేరుగా ఆమె చెప్పిన ఇంటికి వెళ్తాడు. ఆమె చెప్పినట్టుగానే వాళ్ళ ఇంటి ముందు అరుగు మీద ఒక ఆయన కూర్చొని పిల్లలకి పాఠాలు చెబుతూ ఉంటారు. ఈ గాజులమ్మే దుర్గాదాస్ వెళ్ళి అతన్ని, మీ కూతురు నా దగ్గర గాజులు వేయించుకుందండి, వాటికి మిమ్మల్ని డబ్బులు అడిగి తీసుకోమంది అని చెప్తాడు. అని అనగానే అప్పుడు అతను ఏమంటాడంటే, నాకు కూతురా? నా కూతురు లేదండి, నన్ను డబ్బు అడిగి తీ డబ్బులు అడిగి తీసుకోమందా ఏంటి, నాకు అసలు కూతురే లేదే అంటాడు ఆయన. అంత మాట అన్నారా? ఇలా అంటారని కూడా మీ అమ్మాయి నాతో చెప్పిందండి. ఇలా అన్నప్పుడు ఒక మాట చెప్పింది మీ అమ్మాయి, మీ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరణి ఉంది, దాంట్లో ఒక నాణ్యం కూడా ఉంది అని చెప్పింది. వెళ్ళి దాన్ని తెచ్చి నాకివ్వండి అని అంటాడు ఆ గాజులతను. ఎంతో కోపంగా ఉన్న కన్న కూతురిని కాదనుకుంటారండి అంటాడు దుర్గాదాసు. అమ్మాయి చూడటానికి చాలా మంచి అమ్మాయిలా ఉంది, కాదనకండి, ఎన్ని గొడవలున్నా కూడా మానుకోండి, మీ అమ్మాయితో మాట్లాడండి అంటాడు దుర్గాదాస్ వినయంగా.
ఇదంతా జరుగుతూ ఉండగానే ఏ ఆ ఊర్లో వాళ్ళు వచ్చి చేరారు. వాళ్ళు కూడా అతనికి కూతురు లేదయ్యా అని చెప్తారు. లేదండి, ఆ అమ్మాయి నాతో చెప్పింది, నేను చెప్పేది అబద్ధమైతే ఒక్కసారి వెళ్ళి వాళ్ళ దేవుడు ఇంట్లో వాళ్ళ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరణిలో చూడండి, కాయిన్ ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు ఊర్లో వాళ్ళు నలుగురు చేరి అతనికి కూతుర్లే లేదు అంటే ఇంకా ఏంటయ్యా నువ్వు మాట్లాడుతున్నావు అని వాదిస్తారన్నమాట. కానీ దుర్గాదాస్ మాత్రం అస్సలు ఊరుకోడు. ఇక దుర్గాదాసు ఒప్పుకోకపోయేసరికి ఊర్లో వాళ్ళందరికీ కూడా అతనికి అమ్మాయి లేదు అన్న విషయం తెలుసు కాబట్టి అందరూ చుట్టుపక్కల వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి అంటారు. సరే, ఆ బ్రాహ్మణ వ్యక్తి వెళ్ళి దేవుడు పటాల కింద చూస్తాడు. అక్కడ ఒక పాతబడిన కుంకుమ భరిణ ఉంటుంది పూజ గదిలో. అందులో ఓపెన్ చేసి చూస్తే నాణ్యం కూడా ఉంటుంది. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపడతాడు. మా ఇంట్లో దేవుడు పటాల కింద కుంకుమ భరిణ ఉన్న విషయం నాకే ఇంతవరకు తెలియదు, అలాంటిది గాజులమ్మే దుర్గాదాస్కి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతాడు. అక్కడే కూర్చున్న వాళ్ళ అమ్మ, నాయనా, ఇది మీ తాత ముత్తాతల కాలంలో పూజింపబడే ఒక నాణ్యం, నీకు ఇన్ని రోజులుగా చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను నాయనా అంటుంది వాళ్ళమ్మ. ఆ బ్రాహ్మణ వ్యక్తి ఆ అమ్మాయి ఎక్కడ ఉంది, ఎక్కడ కలిసింది అని వివరాలు అడుగుతాడు. దుర్గాదాస్ పక్క ఊర్లో చెరువు గట్టుపై నీళ్ల కోసం వచ్చి నిలబడి ఉండిందండి, అక్కడే చూశాను ఆ అమ్మాయిని అంటాడు. కావాలంటే వచ్చి చూడండి అని అంటారు. అందరూ కలిసి చెరువు దగ్గరకు వెళ్తారు. అక్కడ ఎవ్వరూ లేరు. అయినా చుట్టుపక్కల వెతికి అమ్మా అమ్మా అని చెప్పి గట్టిగా పిలుస్తారు. కానీ ఎవ్వరూ అక్కడ ఉండరు, ఎవ్వరూ పలకరు. ఇప్పుడు కనుక ఆ అమ్మాయి కనిపించకపోతే అందరూ నన్ను తప్పుపడతారేమోనని అతనికి భయం వేసిపోతుంది దుర్గాదాస్కి. అప్పుడు ఒక్కసారి ఆ అమ్మవారిని మనసులో తలుచుకొని, తల్లి నువ్వే నన్ను నా మాటను కాపాడాలి అని మనసులోనే వేడుకుంటాడు దుర్గాదాసు. ఇక పాపం దుర్గాదాస్కి మనసులోనే భయం వేసిపోతుంది, అందరూ ఏమంటారో, మాటలు పడాల్సి వస్తుందేమో అని చెప్పి చాలా భయం వేసి అమ్మవారిని వేడుకోగానే అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు బయటకు వస్తాయి. ఆ చేతులకి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ గాజులు కూడా ఉంటాయి. అవి దుర్గాదాస్ ఆ అమ్మాయికి వేసిన గాజులే. అప్పుడు దుర్గాదాస్ తన సాక్షాత్తు అమ్మవారికే గాజులు తొడిగాను అని చాలా సంతోషపడతాడు. ఎన్నో రోజులు పూజలు అందుకొని మరుగుపడిపోయిన అమ్మవారు మళ్ళీ ఆ కుంకుమ భరిణతో పూజలు అందుకోవడానికి ఆ విధంగా దుర్గాదాస్ ద్వారా ఆ ఇంటి ముందుకు వచ్చింది. ఆ దుర్గాదాస్ వచ్చి ఆ బ్రాహ్మణ వ్యక్తికి తెలియపరిచేలా చేస్తుంది. ప్రతి నిత్యం అమ్మవారిని తలుచుకునే దుర్గాదాస్కి అమ్మవారి చేతులకి గాజులు వేసే అదృష్టం కూడా లభించింది. అన్ని సంవత్సరాలు పూజలు అందుకోకుండా ఉండిపోయిన అమ్మవారు ఇప్పుడు ఆ బ్రాహ్మణ వారింట ప్రతిరోజు నిత్యం లలితా సహస్రనామాలతో అర్చింపబడింది.
ఆ గాజులు చెరువులో నుంచి చేతులు రాగానే ఊరి ప్రజలందరూ కూడా నమస్కారం చేసి చాలా సంతోషపడతారు. ఆ బ్రాహ్మణ వ్యక్తి సిరి సంపదలతో కూడా మంచిగా ఉంటాడు. అమ్మవారికి చేసిన పూజా ఫలితాలు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఒడ్డును చేరుస్తాయండి. ఆ విధంగా అమ్మవారి కటాక్షం దుర్గాదాస్కే కాకుండా ఆ బ్రాహ్మణ వ్యక్తి ద్వారా ఆ ఊరి ప్రజల అందరికీ కూడా కలిగింది. మనందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. మన మనసులో అమ్మవారి మీద భక్తి, నమ్మకం అనేది ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు తీరటమే కాకుండా ఆ తల్లి ఆశీర్వాదంతో మన జీవితం కూడా సాఫీగా ఆనందంగా గడిచిపోతుంది. విన్నారు కదండి, ఈ కథ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ అమ్మవారి కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. అలాగే జై వారాహి అని కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.